Colgate Strong Teeth.
అందరూ ఇటు చూడండి ఇక. ఓ మన్మరాలు, ఇటు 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 వీడియోలు పడవా? ఎందుకు పడవు? ఓ ఎందుకు వస్తున్నట్టు? ఇంకా నానైతే వాడదు నీకు.
నీకు హారతి, విఘ్నరాజ నీకు మంగళహారతి, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజ నీకు మంగళహారతి, పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు.
పాపాలను పోగొట్టే లోక రక్ష రక్షకుడు రక్షకుడు భాద్రపద మాసంలో నవరాత్రుల ఉత్సవాలు మేము కొలుచే నిలిపాము నిలిపాము పూజలందుకోవయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకయ్యా, ఏ భజన చేసినా మొదటి భజన నీకై. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజ నీకు మంగళహారతి, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజ నీకు మంగళహారతి. వందనమయ్యా వినాయక, మూషిక వాహన వినాయక, గజముఖ స్వామి వినాయక, గణపతి దేవా వినాయక, శంకర నందన వినాయక, శంకరీ సుతుడ వినాయక. ఏమా పాట విఘ్నేశ్వర.
హారతి దిగో శివతనయా, హారతి దిగో శివతనయా. శ్రీ గణేశ శ్రిత జన పోష, నీ పూజా కుసుమమునై నీ మెడలో నివసించి, నీ పాదాదాసుడనై నీ నామం భజించి, భక్తి అను తైలములోన మునిగిపోయిన వత్తిని నేనై, భక్తి అను తైలములోన మునిగిపోయిన వత్తిని నేనై, దివ్యనైనే వెలుగుదు నీ గుడి, దివ్యనైనే వెలుగుదును. శ్రీ గణేశ శ్రిత జన పోష, పతిత పావన పార్వతి తనయ, పాపభంజన మూషిక వాహన, హారతి దిగో శివతనయ, హారతి దిగో శివతనయ. శ్రీ గణేశ శ్రిత జన పోష. కుడుములనే దోషముతో పుడచినవో గణనాథ, ఇడుములనే అడగించి నడుపుమయా నన్నెప్పుడు. బ్రతుకు బండిని నడపగలేక వెతల కూపము ముందుకు రాగా, బ్రతుకు బండిని నడపగలేక వెతల కూపము ముందుకు రాగా, కూలబడితిమి శివతనయా, కూలబడితిమి శివతనయా. శ్రీ గణేశ శ్రిత జన పోష, పతిత పావన పార్వతి తనయా, పాపభంజన మూషిక హారతిదిగో శివతనయా, హారతిదిగో శివతనయా.
అద్దు కొట్టకు బంద్ చేయండి. స్పీకర్ దొబ్బుతుంది అది, పేపర్ దొబ్బుతుంది అది. ఎంత బేస్ బేస్ కొడుతుండ్రా మీరు, కొడుతుండ్రా?
శ్రీ గణేశ శ్రిత జన పోష.
అది ఎక్కువ అవుతుందడ.
శంకర గౌరీశ నీలకంఠేశ గజ చర్మాంబర ఓ గంగాధర, గజ చర్మాంబర ఓ గంగాధర, మహారథిని గైకొనుమా కైలాసనాథ శివశంకర. ఆకాశపుర నివాస భవదేవలోకనాథ, ఆకాశపుర నివాస భవదేవలోకనాథ, విధుమౌళీశ్వర ఓ లింగేశ్వర, విధుమౌళీశ్వర ఓ లింగేశ్వర, మహారథిని గైకొనుమా కైలాసనాథ శివశంకర. గౌరీశ నీలకంఠేశ గజ చర్మాంబర ఓ గంగాధర, మహారథిని గనుమా కైలాసనాథ శివశంకర. అవతార పురుషమిమ్ము అర్చించినాము మేము, అవతార పురుషమిమ్ము అర్చించినాము మేము, కోరాము ముక్తి పదము ఇవ్వాలి మాకు ఇహము. అర్ధనారీశ్వర ఓ నందీశ్వర, అర్ధనారీశ్వర ఓ నందీశ్వర, మారతిని గైకొనుమా కైలాసనాథ శివశంకర. గౌరీశ నీలకంఠేశ గజ చర్మాంబర ఓ గంగాధర, మారతిని గైకొనుమా కైలాసనాథ శివశంకర.
హారతులు ముదిత ఇరువరే మూషిక.